సాయంత్రం ఎందుకు దీపారాధన చేయాలి? స్నానం చేసి దీపారాధన చేయాలా? హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ గురుభ్యో నమః అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి మన ఛానల్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సూర్యాస్తమయం సమయంలో కూడా దీపారాధన చేయాలి. పెద్దలు కూడా ఈ విషయాన్ని చెప్తూ ఉంటారు. లోకాలకి వెలుగుని, తేజస్సుని ప్రసాదిస్తారు సూర్యుడు. అయితే తాను లేనప్పుడు జీవులు ఎలా ఉంటారని సూర్యుడు తన తేజస్సుని దీపంలో ఉంచుతాడు. అందుకని ఖచ్చితంగా సూర్యాస్తమయం సమయంలో దీపారాధన చేయాలని అంటారు. ప్రతిరోజు కూడా ఇంట్లో దీపాన్ని వెలిగించాలి. దీపం జీవాత్మకే కాదు, పరమాత్మకు కూడా ప్రతిరూపం అని చెప్తారు. అందుకనే ముందు ఏ రోజు పూజ మొదలుపెట్టినా దీపాన్ని వెలిగించాలి. దేవుడిని ఆరాధించడానికి ముందు దీపారాధన చేస్తారు. అంటే దీపాన్ని మొదట పూజించాలి. దేవుడికి ప్రతిరూపమైన దీపాన్ని పూజ చేయడానికి ముందు దీపాన్ని ఆరాధించాలి. షోడోపచారాల్లో దీపారాధన ప్రధానమైనది. అన్ని ఉపచారాలు చేయలేకపోయినా ఖచ్చితంగా దీపం వెలిగించడం, ధూపం నైవేద్యం చేయడం మంచిది. దీపాన్ని వెలిగించేటప్పుడు ఎన్ని ఒత్తులు వేయాలి? చాలామందిలో ఉండే సందేహం ఇది. దీపం వెలిగించేటప్పుడు రెండు ఒత్తులు పెట్టాలా, మూడు ఒత్తులు పెట్టాలా అని చాలామంది అడుగుతూ ఉంటారు. అయితే ఎప్పుడైనా సరే దీపాన్ని పెట్టేటప్పుడు మూడు ఒత్తులు పెట్టాలి. ఈ క్రింది శ్లోకం కూడా అదే చెప్తుంది. సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా గృహణా మంగళం దీపం త్రైలోక్య తిమిరాపం భక్తాదీపం ప్రయచ్యామి దేవాయ పరమాత్మనే త్రాహీమాం నరకాత్ ఘోరాత్ దివ్యాజ్యోతిర్నమోస్తుతే అని ఈ శ్లోకాన్ని చదవాలి. పైగా ఆ మూడు ఒత్తులు కూడా తూర్పు ముఖంగా ఉండాలి. మూడు ఒత్తులు కూడా ముల్లోకాలకు, సత్వ రజ తమో గుణాలకు, త్రికాలాలకు సంకేతం. దీపారాధన చేసేటప్పుడు ఏ నూనె వాడడం మంచిది? దీపారాధన చేసేటప్పుడు నువ్వుల నూనెను చాలామంది ఉపయోగిస్తారు. ప్రమిది పత్తితో చేసిన ఒత్తిని చేసి ఆవు నెయ్యిని కొద్దిగా వేసి దీపారాధన చేస్తే మంచి కాంతి వస్తుంది. ఈ కాంతిలో కూర్చొని పూజ చేయడం వలన ఏకాగ్రత బాగా కలుగుతుంది.
సాయంత్రం ఎందుకు దీపారాధన చేయాలి? సూర్యాస్తమయం సమయంలో కూడా దీపారాధన చేయాలి. పెద్దలు కూడా ఈ విషయాన్ని చెప్తూ ఉంటారు. సూర్యుడు లోకాలకి వెలుగుని తేజస్సుని ప్రసాదిస్తారు. అయితే తాను లేనప్పుడు జీవులు ఎలా ఉంటారని సూర్యుడు తన తేజస్సుని దీపంలో ఉంచుతాడు. అందుకని ఖచ్చితంగా సూర్యాస్తమయం సమయంలో దీపారాధన చేయాలని అంటారు. సంధ్యాదీపాన్ని పెట్టేటప్పుడు స్నానం చేయాలా? ఇది కూడా చాలామందిలో ఉండే సందేహం. సాయంత్రం పూట దీపాన్ని పెట్టేటప్పుడు స్నానం చేయాలా అనే విషయాన్ని వచ్చేస్తే బయటకు వెళ్లకుండా ఉంటే సాయంత్రం కాళ్ళు చేతులు కడుక్కొని దీపారాధన చేయొచ్చు. స్నానం చేయాలని నియమం లేదు. అలాగే కాలకృత్యాలు ఆ దుస్తులతో చేయలే చేయలేకపోయినట్లయితే కూడా కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని దీపారాధన చేయొచ్చు. శుచిగా ఉంటే స్నానం చేయకపోయినా పర్వాలేదు. సూర్యాస్తమయం సమయంలో దీపారాధన చేసి వచ్చిన శ్లోకాలు చదువుకోవచ్చు. దీనికి స్నానం చేయాలని నియమం లేదు. అదే ఒకవేళ శుచిగా లేకపోతే కంఠస్నానం చేస్తే సరిపోతుంది. తలస్నానం చేయవలసిన అవసరం అసలైతే లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుంటాయండి. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మరికొంతమందికి చేరుతుంది.